భీమ్ జై ఇన్సాన్. మిత్రులారా, కర్ణాటక రాష్ట్రంలో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించాము. మరి మొదటి సభ్యత్వాన్ని అన్న మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎన్వై స్వామి అన్న తీసుకున్నాడు. ఇది ఆ, యలహంక బెట్టనహల్లి, ఆ, కావేరీ లేఅవుట్, బెంగళూరు సిటీ. అన్నకి శుభాకాంక్షలు. అలాగే మొదటగా తన జీవిత భాగస్వామి జ్యోతి అక్కకి సభ్యత్వం ఇచ్చాడు. అక్క, thank you. మీ సభ్యత్వం ఆ, డబ్బులు ఈ- వీళ్ళింట్లో నలుగురు సభ్యులు, ఆ, సౌజన్య మరియు మోహిత్, జ్యోతి, అలాగే మన ఎన్వై స్వామి అన్న, వీళ్ళ నలుగురికి ఉద్యమ స్వాగతం.
మోహిత్. ఎన్వై స్వామి.
జై భీమ్, జై ఇన్సాన్. ఆ, కర్ణాటక రాష్ట్రంలో మూఢనమ్మకాల నిర్మూలన సంఘంలో సభ్యులుగా ఉండవాలనుకునే ప్రతి ఒక్కరూ స్వామి అన్న దగ్గర సభ్యత్వ నమోదు పుస్తకాలు ఉంటాయి. మీరు తప్పకుండా అన్నకి ఆ, వంద రూపాయలు చెల్లించి సభ్యత్వం తీసుకోవాలని కోరుతా ఉన్నాం. ఎవరైనా ఆర్థిక సహాయం చేయాలనుకున్నా కూడా తప్పనిసరిగా ఆ, మనీ డొనేట్ చేస్తే ఈ రసీదు తీసుకోవాల్సిందిగా ఈ రెండింటి బాధ్యతని అన్నకు అప్పగిస్తున్నాను. Thank you. జై భీమ్, జై ఇన్సాన్.